ప్రజా ఫార్మసీ ఇది ఎక్కడ ఉండిద్దంటే కరెక్ట్ గా మన గాంధీ చౌక్ లో నెహ్రూ రోడ్ లో ఉండిద్ది ప్రజా ఫార్మసీ అనేది. వీళ్ళ దగ్గర మనలాంటి సామాన్యులకు అందుబాటు ధరల్లో అన్ని రకాల జనరిక్ మరియు ఫార్మా మందులు ఇక్కడ లభిస్తాయి. దాంతో పాటుగా ఒకవేళ లేని మందులు ఏమన్నా ఆర్డర్ చేస్తే అవి మన డోర్ డెలివరీకి అయితే తీసుకొస్తారు. అవంతే ఫ్రీ అండ్ ఓయ్. ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ డిస్కౌంట్ అని కాదు, మనలాంటి సామాన్య ప్రజలకు తీసుకొచ్చి అందుబాటులో అందిస్తున్నారు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు?
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
తెనాలిలోని జనసేన పార్టీ కార్యాలయంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. రిపబ్లిక్ డేని పురస్కరించుకొని తెనాలి జనసేన పార్టీ కార్యాలయంలో మూడు రంగుల జెండా వెలుగులో ముచ్చటగా అలంకరించారు. అర్ధరాత్రి నుండే త్రివర్ణ రంగుల వెలుగులో జనసేన కార్యాలయం మెరిసిపోయింది. తెల్లవారుజాము నుండే ప్రజలు కార్యాలయాన్ని చూసి మురిసిపోతున్నారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ కార్యాలయంలో ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలను నియోజకవర్గ జన సైనికులు, వీర మహిళలు పాల్గొని జెండా ఆవిష్కరణ నిర్వహించారు. మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ తోటకూర రమణరావు జాతీయ జెండాను ఆవిష్కరించారు. పలువురు సీనియర్ జనసేన నాయకులు, వీర మహిళలు మాట్లాడుతూ ఎందరో త్యాగదనుల ఫలితమే ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు అన్నారు. తెనాలి నియోజకవర్గాన్ని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, తెనాలి శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలో సమగ్రాభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నామని వారు స్పష్టం చేశారు. ఇలా తెనాలి జనసేన పార్టీ కార్యాలయంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి.
తెనాలి జనసేన పార్టీ కార్యాలయంలో మా అన్నయ్య రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారి ఆదేశాల అనుసారం ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం జన సైనికులు వీర మహిళల ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యక్రమంలో నిర్వహించుకుంటున్నాము. మరి డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం ఈ దేశాన్ని బ్రిటిష్ వారి నుంచి తరిమి కొట్టినటువంటి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చి అధికారికంగా ప్రకటించి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతుంది. మరి ఆ రోజు ఎంతోమంది మేధావులు, త్యాగధనులు కులమతాలకు అతీతంగా భారతదేశం స్వతంత్రం కోసం పోరాడి మన యొక్క హక్కుల్ని కాపాడుకుంటూ స్వతంత్రాన్ని మనం తీసుకురావడం జరిగింది. మరి ఆ సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అనుసరిస్తూ గత డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కానివ్వండి, మేధావులు కానివ్వండి, వారి యొక్క సూచనలతో ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి ఈ దేశ స్వతంత్రం కోసం కుల మతాలకు అతీతంగా హిందూ ముస్లిం సోదరులు, ఇప్పుడు కూడా ముస్లిం సోదరుల యొక్క పేర్లు ఇండియా గేట్ దగ్గర ఆ యొక్క శిలాఫలకం మీద ఎన్నో ఉన్నాయి. అలాగే ఒక ముస్లింలని కాదు, క్రైస్తవులని కాదు, హిందువులని కాదు, సిక్కు జైన్లని కాదు, కుల మతాలకు అతీతంగా ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడి ఈ దేశాన్ని స్వతంత్రం తీసుకొచ్చుకున్నాము. మరి అలాగే ఈరోజు దాదా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రచించిన రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. అట్లాగే ఇప్పటికీ వంద కోట్ల జనాభా దాటినటువంటి ఈ భారతదేశంలో మనం స్వేచ్ఛగా తిరగలుగుతున్నామంటే ఆ రోజులు చేసినటువంటి త్యాగాలే ఈరోజు త్యాగ ఫలితం అని చెప్పి ఈ సందర్భంగానే మనం చేసుకుంటూ తెనాలి పట్టణ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెనాలి నియోజకవర్గ ప్రజలందరికీ మన నాదెండ్ల మనోహర్ గారు గౌరవ గౌరవ మంత్రివర్యులు, అలాగే మన పార్టీ జనసేన పార్టీ అధ్యక్షులు, డిప్యూటీ సీఎం, మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసే సందర్భం ఏంటంటే, దేశంలో ప్రజలందరూ కూడా అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, మరి రైతులు కూడా చక్కగా పంటలు బాగా పండి మరి వారి కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపాలని చెప్పి, అలాగే దేశం ఆర్థిక అభివృద్ధి చెందాలని చెప్పి మనసారా తెనాలి నియోజకవర్గ ప్రజల తరఫున కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా సోదర సోదరీమణులందరికీ కూడా, అట్లానే పట్టణ ప్రముఖులకి, ప్రతి ఒక్కరికి కూడా, ఈ దేశ పౌరులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మనకు లభించడానికి కొన్ని లక్షల మంది తమ తమ వ్యక్తిగత అవసరాలను పక్కన పెట్టి దేశ స్వాతంత్రం కోసం ఏ విధంగా అయితే పోరాడారో ఆ స్ఫూర్తిని మనం కొనసాగిస్తూ, రాజ్యాంగం మనకు ఏవైతే విలువలను నేర్పిస్తుందో ఆ రాజ్యాంగం యొక్క విలువల్ని మనం కాపాడుతూ, ఏదైతే ప్రతి ఒక్కరికి కూడా ఈ దేశంలో సమాన హక్కులను కల్పించారో మన పెద్దలు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత చక్కటి కార్యక్రమాన్ని మాకు ఇక్కడ ఆఫీసులో నిర్వహించుకోవడానికి సహకరించిన మా నాయకుడు నాదెండ్ల మనోహర్ గారికి మనస్ఫూర్తిగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ఈ రోజు నుంచి మమేకమై మనం అందరం కూడా దేశ అభివృద్ధికి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు మన కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్ అయ్యి ఒక అడ్మినిస్ట్రేషన్ ఫామ్ అయిన రోజు. అందుకని జనవరి ట్వంటీ సిక్స్ ప్రతి చోట మన నేషనల్ ఫెస్టివల్గా జరుపుకుంటూ ఉంటాము. అందరితోటి, ఆ, వీర మహిళలతోటి, జన సైనికులతోటి, నాయకులతోటి ఇలా తెనాలి ఆఫీస్లో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందండి. జై హింద్.